నమస్తే, welcome to N S T V. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో నేతన్నలు రిలే నిరాహార దీక్ష ఆరవ రోజుకు చేరుకుంది. గర్షకుర్తి గ్రామంలో ఎక్కువ నేత కార్మికులు సంచాలు నడుపుతూ జీవనోపాధి పొందుతూ కులవృత్తిని నమ్ముకుని జీవిస్తారు. నేత కార్మికులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చి నేత కార్మికులకు అందుకుంది. ఆ సమయంలో బుక్కడు బువ్వ దొరికేదని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేత కార్మికుని ఊసి ఎత్తలేదంటూ మండిపడ్డారు. నేత కార్మికునికి పని దొరకక, తిందామంటే తిండి లేక, చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకుంటున్నామని, ఈ ఆఖరి చావులే కావాలా ప్రభుత్వానికంటూ వాపోయారు.
సాంచెలు ఇనుప సామాను కింద అమ్మవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి పని లేక ప్రతి కార్మికుడు ఇంతవరకు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. పక్క గ్రామంలో మా నేతన్నలు చేసుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఈ ప్రభుత్వము దీనిపైన ఇంతవరకు స్పందించలేదు. ఈ ఆత్మహత్యలపైన కానీ మరి సిరిసిల్ల కాడ కూడా ఆత్మహత్యలు జరిగినాయి. ఆ ఆత్మహత్యలపైన కూడా ఇంతవరకు స్పందించలేదు. మరి ఈ మన దేశంలో ఈ రెండే రంగాలున్నాయి, మన రైతాంగం ప్లస్ ఈ చేనేత రంగం. ఈ రైతాంగం తర్వాత అతిపెద్ద రంగం మన చేనేత రంగం. ఈ చేనేత రంగాన్ని ఏ గవర్నమెంట్ వచ్చినా దీన్ని కాలు కింద తొక్కుతున్నాయి తప్ప మమ్మల్ని పైకి ఎదిగిన పరి ఎదిగించాల్సిన పరిస్థితి ఏ గవర్నమెంట్ తీసుకురావట్లేదు. గత ప్రభుత్వం ఏదో కొంచెం ఉపాధి కల్పించింది. ఆ ఉపాధి కల్పించినా అని ఆ ప్రభుత్వం పైన విమర్శలే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, వచ్చి ఆ గత ప్రభుత్వమైన పైన విమర్శలు చేస్తుంది. మరి అదేదో వాళ్ళు ఏదో మాకు ఫ్రీగా డబ్బులు ఇచ్చినట్టు, మేము పని చేస్తే డబ్బులు ఇచ్చిర్రు అంతే తప్ప మాకు అది ఉచిత రుణాలు ఇవ్వలేదు, ఉచితంగా పైసలు ఇవ్వలేదు, పెట్టుబడి పథకం ఇవ్వలేదు, మాకు ఎలాంటి ఉచితాలు ఇవ్వలేదు. పని చేస్తే రోజుకు ఐదు వందల రూపాయల కైకిలు పడ్డది. మాకు ఐదు వందల రూపాయలు మాత్రమే కల్పించింది గత ప్రభుత్వం. అదేదో కుంభకోణం జరిగినట్టు మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడ మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఆ సాటి మా పద్మశాలి నేతన్నల పైన ఇలాంటి విషపదాలు విడవడం చాలా బాధాకరం. మా నేతన్నలందరూ దీన్ని ఖండిస్తున్నారు. ఆ మాటలను వెంటనే రివర్స్ తీసుకోవాలి, మా నేతన్నలను ఆదుకోవాలి. ఈ మీరు వెంటనే మా నేతన్నలకు నిరంతర ఉపాధి కల్పించేట్టు చర్యలు తీసుకొని మాకు ఏదైనా పర్లేదు, చీరలా తువ్వల్లా లుంగిలా ఏదన్నా ఒకటి ఉపాధి కల్పించి నిరంతరం సంవత్సరంలో కనీసం ఒక ఎనిమిది నెలలైనా మాకు పని కల్పించేట్లు చర్యలు తీసుకోవాలని రాజకీయ నాయకుల్ని నేను కోరుకుంటున్నాను. ఇంతవరకు మా ఎమ్మెల్యే కూడా ఇంతవరకు స్పందించలేదు. ఇది ఆరవ రోజు, ఆరవ రోజు కూడా ఇంతవరకు స్పందించలేదు, మా వద్దకు రాలేదు. ఏ రాజకీయ నాయకుడు రాలేదు, ఏ ఎంపీటీసీ రాలేదు, ఎంపీపీ రాలేదు. ఇది మాకు చాలా బాధాకరం. మమ్మల్ని ఎవరు మద్దతు కూడా తెలపట్లేదు. మా పద్మశాలి సంఘం మరియు ఇతరత్ర సంఘాలు కూడా మాకు మద్దతు తెలియజేస్తున్నాయి. ఇవాళ కురిక్యాల ఎక్స్ రోడ్లో మరి అతి భారీగా ఈ రోడ్డు రోడ్డు అలా రోడ్డు బైఠాయించి అందరం అక్కడ చేయాలనుకుంటున్నాం, నిరసన తెలియజేయాలనుకుంటున్నాము. గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి మాకు అతి పెద్దగా ఏదో ఒకటి ఉపాధి కల్పించేట్టు తెలియజేయాలని నేను ఈ గవర్నమెంట్ను కోరుతున్నాను. జై నేతన్న.
ఘర్షకుర్తిలో చేనేత మరమగ్గాల కార్మిక సంఘం రిలే నిరాహార దీక్ష ఆరవ రోజుకు చేరిన సందర్భంలో మొన్న అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేనేతలపై కక్షపూరితమైన మాటలు చెప్పి ఈ బతుకమ్మ చీరలు దేనికి పనికిరావు, పిట్టలు రాకుండా ఉండడానికి కోసం పొలాలకు కట్టిన అనడం ఈ యొక్క ఈ చేనేతలను వంచిన విధంగానే మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా అట్టి మాటలు వెనకకు తీసుకోవాలి. ప్లస్ చేనేతలు పవర్లూమ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి మాకు పని ఇవ్వమని గత ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వము గత ఎలక్షన్లలో మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు విడుదల చేసిన మేనిఫెస్టో ఉన్నది. ఆ యొక్క మేనిఫెస్టో ప్రకారంగానే మేము న్యాయమైన డిమాండును అడుగుతున్నాము. ఈ యొక్క కార్మికులకు కేసీఆర్ ప్రభుత్వం ఆరు నెలలే పనిచ్చింది, మేము మూడు వందల అరవై ఐదు రోజులు పనిస్తాము, ఇయ్యకుంటే మమ్మల్ని ఊళ్ళోకి రానియకనే స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు అనడం జరిగింది ఘర్షకుర్తి బీడీ చౌరస్తాలనే. కాబట్టి వారు అన్న మాటలను, వారు ఇచ్చిన హామీలను వెంటనే అమలుపరిచి కార్మికుల ఉపాధి కాపాడి వాళ్ళ యొక్క ఆత్మహత్యలు ఏవైతున్నాయో వాటిని నివారించే విధంగా ప్రభుత్వంపై ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వారికి నూతన ఆర్డర్లు, బతుకమ్మ చీరలు, ప్రభుత్వం మారింది, బతుకమ్మ చీరలను పెట్టారు ప్రత గత ప్రభుత్వం. ఇప్పుడు సోనియా గాంధీ చీరలు పెట్టు, ఇందిరాగాంధీ చీరలు పెట్టు, ప్రియాంక, మీ ఇష్టం ఉన్న రీతిలో పేరు పెట్టి ఈ యొక్క ఆర్డర్స్ ఇచ్చి ఉపాధి కార్మికులు ఆత్మహత్యలు చేసుకోకుండా రోజుకు ఐదో ఆరో వందల పని కల్పించమని మేము కోరుతున్నాము. రైతులు ఎవరైతున్నారో రైతులు వడ్డించిన పండించిన దొడ్డు వడ్లను మన మన తెలంగాణలో ఎవరు తినరు, అది తీసుకుపోయి వేరే కాడ అమ్ముతురు. అట్లనే మా దగ్గర తయారైన ఉత్పత్తి అయిన చీరలు ఇప్పుడు గతంలో స్టాక్ ఉన్న చీరలు బీహార్లో పోయి ఒరిస్సాలో పోయి అమ్మిరు. ఏ రకంగా మీరు ఇప్పుడు స్టాక్ ఉన్నదా చూంచురి, స్టాక్ లేదు, తీసుకుపోయి అమ్మిరు. ఆ రకంగానే అక్కడ అమ్ముతారా, ఏం చేస్తారా? ఎలాంటి చీరలు ఇస్తే అలాంటి చీరలు నేయడానికి మేము రెడీగా ఉన్నాము. మాకు ఉచితాలు అట్లాంటివి ఏం వద్దు, ఖచ్చితంగా పని కల్పించాలని ఈ సభాముఖం కోరుతున్నాము. ఇట్లాంటి ఈ ఈ యొక్క మా యొక్క నిరసన దీక్షను పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు ఆర్డర్స్ ఇవ్వాలి. లేని పక్షంలో ఈ యొక్క సమ్మెను ఉధృతం చేసి రాస్తా ఈరోజు రాస్తారోకో చేస్తున్నాము. ఈయనకుంటే కలెక్టరేట్ పోతాము, అసెంబ్లీ ముట్టడి చేస్తాము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారికి ఇచ్చినాము. మన Shailaja Sitaramayya commissioner textile and corporation chairman Shailaja Ramaiyer గారికి ఇచ్చాము, మరియు సిరిసిల్లలో ఇచ్చాము. అందరికీ ఏ రకంగా అయినా కానీ విజ్ఞప్తి కరిమారు జౌళి శాఖలో ఇచ్చాము, హైదరాబాద్లో ఇచ్చినాము, అందరు అన్నిటి ఇచ్చినాము. ఇస్తాం ఇస్తాం అంటున్నారు. తొమ్మిది నెలలు గడిచిపోయింది. ఈ యొక్క ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి, సిరిసిల్లలో చాలా అయింది. ఇక ఇది ఇంకా పునరుద్ధం కాకుండా, ఘర్షకుట్ల కాకుండా ఇదివరకు గతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే నలుగురు ఆత్మహత్య ఒక రోజులో చేసుకోవడం జరిగింది చేనేత కార్మికులు. అప్పుడు ఆ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కొన్ని పథకాలు పెట్టి కాపాడిండు. అలాగనే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుతం పెట్టి ఈ యొక్క కార్మికుల ఉపాధి కాపాడాలని కోర్చు కోరుచున్నాను.
గంగాధర మండలం లోపల గర్షకుర్తి గ్రామం చాలా పెద్ద గ్రామం. అందులోపల పద్మశాలి గ్రామస్తులు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉండొచ్చు. ఎన్ ఎనభై పర్సెంట్ పద్మశాలీలం ఉన్నాం. పద్మశాలీలు అందరం కలిసి ఇక్కడ చే కలిసి ఇక్కడ చేనేత దాని మీదనే ఆధారపడి బ్రతుకుతున్నాం. అందుకు మాకు అంతకుముందు మేము గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మేము భీవండి, బొంబాయి, షోలాపూర్ పోయినాం. పోయి అక్కడ మేము బతుకు జీవనం సాగించినాం. ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గారు వచ్చిర్రో ఆయన వచ్చిన తర్వాత బతుకమ్మ చీరలు అని ఇచ్చి మాకు ఇక్కడ పని కల్పించిండు. ఊరి లోపల ఉండి ఓ ఏడు సంవత్సరాలు మేము పని చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అంతకుముందు అవి ఆర్డర్లు ఇస్తాము అది అని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిర్రట. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటుర్రు అంటే మేనిఫెస్టోలో పెట్టినవి అవి మర్చిపోయారు. సరే మర్చిపోతే మర్చిపోర్రి, మాకు ఫ్రీగా ఏమి ఇయ్యకుర్రి, పని చేసిన కాడికే ఇయ్యర్రి. ఏవైతే పైసలు రోజు ఐదు వందల రూపాయల పని కల్పించే రకంగా పని ఇయ్యర్రి. ఉచితాలు మాకు వద్దు, ఉచితంగా ఇయ్యని మేమేం అంటలేము. గవర్నమెంట్ బ్యాంకులలో లోన్లు తీసుకొని మాకు రెండు లక్షలు మాఫీ చేస్తాము ఆగస్టు లోపల అని మేము అడుగు అడుగుతలేము. బ్యాంకులలో లోన్లు మాఫీ చేయకు, పైసలు వసూలు చేయి, ముక్కు వెండి వసూలు చేయి. ఇప్పుడు బస్సులల్లో ఫ్రీ అంటున్నావు, ఎక్కడికి వెళ్ళి తెస్తావా నువ్వు? పెట్రోల్ ఎక్కడికి వెళ్ళి తెస్తావా? ఎవరు ఇస్తారా పెట్రోల్కు? అవన్నీ మళ్ళీ వెనుక మా మీదనే రుద్దడం కొరకే కదా నువ్వు చేసేటి అన్నీ. అవన్నీ కాకుండా పై పని కల్పించు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి పని కల్పించి పైసలు వసూలు చేయి. పని అట్టిగా ఇట్లా ఫ్రీగా ఫ్రీగా ఇస్తా ఫ్రీగా ఇస్తా నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావు అవన్నీ ఏమన్నా? అవి ఎక్కడి అయినా మాయే డబ్బులు, ఏ రకంగానో మా మీదనే రుద్దుతావు అవన్నీ. ఆ పైసలన్నీ మాయే, నువ్వేం మీ ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇస్తలేవు. కానీ ఆ పైసలు మాకు పని కల్పించే రకంగా పని కల్పించి మా దగ్గరికి వెళ్ళి పైసలు వసూలు చేయి. వసూలు చేసి మమ్మలను మీదికి తీసుకొచ్చే ప్రయత్నం చేయి. అడుక్కు దొక్కకు. ప ప్రతి ఒక్క పని లోపల ప్రతి ఒక్క వ్యక్తికి పని కల్పించే విధంగా పని ఏదో ఒకటి సోమరిపోతులని చేయకు. ఇగో ఇస్తున్నా నీకు ఇస్తున్నా తీసుకొని బతుకు. మాకు ఏదో రకంగా ఈ రిలే రిలే నిర నిరాహార దీక్ష పట్టినాం కాబట్టి ఇక్కడ మాకు ఏదో ఒక పని కల్పించి తక్షణమే దీనికి ఒక మమ్మల్ని ఆదుకోర్రి.